నమస్కారం. మీ ఆదరణ మెండుగా ఉండడంతో మీ అభిరుచి మేరకు ఈ తెలుగు శబ్దాలు ఛానల్ ద్వారా ప్రతి ఆదివారము ఒక కొత్త శీర్షికను మీకు అందించబోతున్నాము. ఆ వివరములు. నమస్కారం. యూట్యూబ్ ఛానల్ తెలుగు శబ్దాలకి లభిస్తున్న ఆదరణతో మెండైన ఉత్సాహం చవిచూస్తున్నా. ఈ రీతిన ప్రతి ఆదివారం నా తెలుగు శబ్దాలు ఛానల్ ద్వారా ఆదివారం అనుబంధం శీర్షికన ప్రత్యేక వీడియోలు అందించతలిచాను. ఈ వీడియోస్లో వార్త, రట్టు, గుట్టు, వ్యాఖ్య, మాట, వంట, పంట, ఆట, చిత్రం, విచిత్రం లాంటి విభాగాలు ఉంటాయి. అలాగే అవసరం, అవకాశం మేరకు మరిన్ని కొత్త అంశాలు కూడా చేర్చడము జరగవచ్చు. అలాగే ఈ సందర్భంన మీ సహకారము కోరుతున్నాను. మీ అభిరుచి మేరకు పై అంశములకు సంబంధించిన మీ చిన్న చిన్న రచనలను పంపవచ్చు. తెల్పబడిన నా ఈమెయిల్ ఐడికి మీ రచనలు పంపవచ్చు. వచ్చిన వాటిలో బాగున్న వాటిని పరిశీలించి మీ పేరుతో ఆయా రచనలను ప్రచారము చేయగలను. నమస్కారం. బివిడి ప్రసాదరావు తెలుగు శబ్దాలు ఛానల్కి దయచేసి మీరు సబ్స్క్రైబ్ అవుతూ మీతో పాటు మీ స్నేహితులు కూడా సబ్స్క్రైబ్ అయ్యేలా సహకరించండి. వీటిని వీక్షించండి. వీటిని వీక్షించండి. వీటిని వీక్షించండి.